వెల్కమ్ టు అవర్ ఛానల్ కొత్త ఏడాదిలో తులారా వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం జ్యోతిషశాస్త్ర ప్రకారం నూతన సంవత్సరం తులారాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శాస్త్ర ప్రకారం తులారాశికి నూతన సంవత్సరంలో సాధారణంగా ఉంటుంది ఈ రాశి నుంచి శని ఐదవ స్థానంలో సంచారం చేస్తాడు గురుడి యొక్క ప్రభావం ఏప్రిల్ నెల వరకు శుభ ఫలితాలు రానున్నాయి ఈ కాలంలో మతపరమైన కార్యక్రమాల పాలపు తీర్థయాత్రలపై ఆసక్తి పెరుగుతుంది అయితే మే మాసం నుంచి గురుడు ఎనిమిదవ స్థానం నుంచి రవాణా చేయటం వల్ల కొన్ని సమస్యలు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి ఆర్థిక పరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి రాహుకేతువులు ఈ రాశి నుంచి ఆరు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు వస్తాయి గురుడు కుజుని గ్రహాల ప్రభావంతో కుటుంబ జీవితాలు ఉత్సాహంగా ఉంటారు పండితులు చెప్పిన దాని ప్రకారం ఈ రాశి వారికి ఏ ఏ శుభ శుభ ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా గురుని యొక్క ప్రభావం తీసుకున్నట్లయితే ఈ రాశి నుంచి గురుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తాడు ఈ సమయంలో వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంది ఈ యొక్క సమయంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు అన్ని కూడా అనుకూలంగా మారుతాయి వ్యాపారాలకు గురుడు ప్రభావంతో మొదటి నాలుగు నెలల్లో మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి మంచి మంచి సక్సెస్ను మీరు తప్పకుండా చూస్తారు రెండు వేల ఇరవై నాలుగు తులారాశి జాతకులకు ఒక యోగవంతమైనటువంటి సంవత్సరంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు శని యొక్క ప్రభావం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ఏడాది పొడవునా కూడా శని దేవుడు ఐదవ స్థానంలోనే సంచారం చేస్తాడు ఈ యొక్క సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మీరు ముఖ్యంగా పిల్లల నుంచి మంచి ప్రయోజనాలను కూడా పొందబోతూ ఉన్నారు షేర్ మార్కెట్లో మంచి లాభాలను పొందుతారు ప్రభుత్వ ఉద్యోగాలు పనిచేసే వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్న వారి వ్యక్తులకు తప్పకుండా ప్రమోషన్ వస్తుంది సంవత్సరం పొడవునా కూడా మీ జీవితంలో లాభదాయకమైనటువంటి పరిస్థితులే ఎదురవుబోతూ ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి సూర్యుని యొక్క గ్రహ సంచారము ఏప్రిల్ పద్నాలుగవ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోనికి ప్రవేశించబోతూ ఉన్నాడు దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి రవాణా చేయబోతూ ఉన్నాడు ఈ సమయంలో రాజయోగం ఏర్పడి యొక్క తులారాశి వారికి మంచి ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మీ ధైర్యము పెరుగుతుంది ఈ కాలంలో మీరు చేసేటటువంటి ప్రయాణాల వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుతారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలన్నీ కూడా అనుకూలంగా సాగుతాయి వ్యాపారంలో మీరు ఊహగడ్డనటువంటి ఎన్నో విజయాలను పొందుతారు ఈ సమయంలో మీ స్నేహితులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు దీంతో మీరు ఉన్నత స్థానానికి చేరుకోబోతూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహగతులు కుజుని యొక్క గ్రహగతులు చూసుకున్నట్లయితే కొత్త ఏడాదిలో మార్చి పదిహేనవ తేదీ తర్వాత శనిదేవులతో కలియక జరుపుతారు యొక్క రాశి నుంచి ఐదవ స్థానంలో కుజా శని గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు వ్యాపారాలు చేసుకునేటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి ఈ సమయంలో మీరు సాంకేతికంగా మంచి నైపుణ్యాన్ని సంపాదించుకోబోతు ఉన్నారు కొత్త ఏడాదిలో రాహు సంచారం వల్ల తులారాశి వ్యక్తులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు సత్రుల్ విజయం సాధించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది రాహు ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతూ ఉంటుంది ఈ రాశి నుంచి శుక్రుడు కొత్త ఏడాదిలో మార్చి ముప్పై ఒకటో తేదీన రాశి అయిన మీనరాశిలోనికి ప్రవేశించి మరింత బలవంతంగా మారుతాడు ఈ రాశి నుంచి ఆరో స్థానంలో రాహువు కలిసి సంచారం చేస్తాడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు రాహువు శుక్రుడి యొక్క కలయిక జరుగుతుంది ఈ సమయంలో మీరు కుటుంబంతో కలిసి లేదా మీ క్లిష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్తారు భౌతిక సౌకర్యాల కోసం కూడా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు కేతు యొక్క ప్రభావము ఈ రాశి వారికి పన్నెండవ స్థానం నుంచి కేతు సంచారానికి చేస్తాడు ఈ సమయంలో ఈ రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి ఆధ్యాత్మిక రంగాలపై రహస్య శాస్త్రాలపై ఆసక్తి పెరుగుతుంది వీటితో పాటు జ్యోతిష్యము తాంత్రిక శక్తులపై ఆసక్తి పెరుగుతుంది కేతు సంచారము మీడియా కమ్యూనికేషన్ రచనా రంగాల్లో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు ఎన్నో అద్భుతంగా ఉండబోతుంది రాసే వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కెరీర్ పరంగా కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో బిజీగా ఉంటారు ఉద్యోగం మారినప్పటికీ మీపై పరివత్తి ఉంటుంది అయితే మీకు సహచరులు సహోద్యోగుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది అధికారుల నుంచి సంపూర్ణ మద్దతు పొందుతారు విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసే వారికి ఎన్నో విజయాలు సాధించబోతూ ఉన్నారు ముఖ్యంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ సంబంధాలు శుభప్రదంగా ఉంటుంది ఈ సమయంలో ఏర్పడిన సంబంధాలు చాలా కాలం పాటు సాగుతాయి ఇదే కాకుండా సంతానం లేని జంటలు సంతానాన్ని పొందుతారు మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది వైవాహిక జీవితంలో ఆనందము ఉంటుంది సంవత్సరం మధ్యలో మీ భాగస్వామి ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెట్టాల్సి ఉంటూ ఉంటుంది ముఖ్యంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి మీ తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి యోగం ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేస్తే ఇబ్బందులు అనేవి ఉండవు శని గురుని యొక్క సంబంధించిన మంత్రాలను మాత్రం తప్పకుండా పఠించండి ఓం శనే మహా ఓం బ్రీం బృహస్పతి మహా అనే మంత్రాన్ని పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారు అదే విధంగా ఏడు ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల గొప్ప శుభ ఫలితాలను మీరు పొందడానికి కూడా అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కెరీర్ పరంగా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగించుకుని కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతున్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కొత్త సంవత్సరం కొత్త అవకాశాలను మీకు తప్పకుండా ఇస్తుంది వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకోండి చాలా కాలం తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టాన్ని మీరు వినియోగించుకోండి ఈ యొక్క తులారాశి జాతకులకు గ్రాహకతల బంధుమిత్రుల వద్ద కలహాలు రావచ్చు కాబట్టి తలపెట్టిన పనుల చికాకులు అధికంగా ఉంటాయి సామరస్యంగా సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోండి విలువైన వస్తువులను చాలా జాగ్రత్తగా ఉంచుకోండి ఎందుకంటే అపహారం గురయ్యే అవస్కారం కనిపిస్తుంది ఆహ్వానాలను కీలక పత్రాలను కూడా మీరు అందుకో పోతూ ఉన్నారు దంపతుల మధ్య చిన్న చిన్న సఖ్యత రావచ్చు సఖ్యత లోపించవచ్చు కాబట్టి దంపతుల మధ్య ఏవైనా సమస్య ఉన్నప్పుడు కూర్చుని మాట్లాడుకోండి అవగాహన లేనటువంటి విషయాలకు దూరంగా ఉండటం అనేది చాలా శ్రేయస్కరం విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తారు తప్పకుండా పట్టుదలతో కనుక మీరు శ్రమిస్తే ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలను మీరు పొందడానికి అవకాశం ఉంది ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో అవివాహితులకు సుభయోగము ఉద్యోగస్తులకు సమర్థత కొరికి మరొకరి కలిగి వస్తుంది అధికారుల నుంచి మననలు పొందుతారు ఉపాధ్యాయులకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఉపాధి పథకాల్లో కూడా నిలదొక్కుంటారు వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి యొక్క తులారాశి జా జాతకులకు పంట దిగుబడి అనేది సంతృప్తినిస్తుంది మద్దతు ధర కూడా ఆశించినంతగా లభిస్తుంది వైద్యులకు న్యాయవాదులకు కూడా ఆదాయం అనేది పెరుగుతుంది వ్యాపారాల్లో కూడా అటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి హోల్సేల్ వ్యాపారులకు కూడా బాగుంటుంది కళ క్రీడా రంగాల వారికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది వాహనము అగ్ని ఇతర ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి తరచూ దైవకార్యాల్లో పాల్గొనండి మూడు నెలలకు ఒకసారి సైనిక తైలాభిషేకము రాహుగేవుతలకు పూజలు కొనసాగించండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు క్రమం తప్పకుండా మాత్రము శనేశ్వరాయన మహా అనే మంత్రాన్ని ఓం శనే మహా మంత్రాన్ని ఓం బ్రీ బృహస్పతి అనే మంత్రాన్ని పఠించడం వలన మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఒక కులిక్కి రావడం అనేది రాబోతుందని అద్భుతమైనటువంటి తిరిగిలేనటువంటి అవకాశాలను పొందవచ్చని పండితులే తెలియజేస్తూ ఉన్నారు కాబట్టి కొత్త ఏడాది మీకు అన్నీ కూడా కొత్త కొత్త అవకాశాలు రావాలని మేము అద్భుతంగా మీకు జీవితం ఉండాలని కోరుకుంటూ ఉన్నాము వీడియోని వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి